పెదబాల శిక్షకు స్వాగతం.
చిత్తా నక్షత్రం వారి యొక్క గుణగణాలు. భారత కాలమానం ప్రకారం ఈ చిత్తా నక్షత్రం 14వ నక్షత్రం. ఈ చిత్తా నక్షత్రానికి అధిపతి అంగారకుడు. ఈ నక్షత్రం రాక్షసగణ నక్షత్రం. జంతువు పులి. రాసాధిపతి కుజుడు. ఈ చిత్తా నక్షత్రంలో జన్మించిన వారు విచక్షణా జ్ఞానం కలిగి ఉంటారు. అలాగే మితంగా మాట్లాడతారు. వీరికి స్త్రీలపై గౌరవం ఎక్కువ. స్త్రీల మాటలను వినటంలో ఆసక్తి ఎక్కువ వీరికి. వీరు దేనినైనా చూడగానే గ్రహించగలరు. విద్యలో వీరు బాగా రాణించలేరు. చిత్ర విచిత్రమైన వస్త్రాలను ధరించడం అంటే ఆసక్తి ఎక్కువ వీరికి. అలాగే వీరి కళ్ళు పెద్దగా ఉంటాయి. తమ కృషిపై నమ్మకం కలిగి ఉంటారు వీరు. జీవిత భాగస్వామి ద్వారా ధనలాభం కలుగుతుంది. వీరు మంచి ఆలోచన విధానం కలిగి ఉంటారు. వీరికి అనుకోని ప్రమాదాలు ఆయుధం వల్ల కానీ వాహనాల వల్ల కానీ సంభవిస్తాయి. వీరు మంచి ఆలోచన విధానం కలిగి ఉంటారు. ఇతరుల ఆర్థిక సహాయంతో జీవితంలో ముఖ్య సందర్భాలను పూర్తి చేసుకుంటారు. అతి క్రమశిక్షణ వలన సంతానం దారి తప్పుతుంది. సమాజంలో ఎంత కీర్తి ప్రతిష్టలు ఉన్నా ఇంట్లో వీరికి ప్రతికూల పరిస్థితులు ఉంటాయి. కోపతాపాల వల్ల ఇంట్లో వారిని బయట వారిని దూరం చేసుకుంటారు. సంతానం ఉన్నత స్థితికి వస్తుంది. అధికారులతో జాగ్రత్తగా మెలగాలి. జీవిత మధ్య భాగంలో స్థిరాస్తులు కలిసి వస్తాయి. స్త్రీలు అయితే పైకి కాస్తంత కఠినంగా ఉన్నా మంచి జాలి కరుణ కలిగి ఉంటారు. ఇవి ఈ నక్షత్ర జాతకులు అందరికీ జరిగే సాధారణ ఫలితాలు మాత్రమే. జాతక చక్రంలో గ్రహస్థితులను బట్టి, వారు పుట్టిన సమయం, నవాంశ, నక్షత్ర పాదాలను బట్టి గుణగణాలలో మార్పులు ఉంటాయి.
మరింత సమాచారం కోసం మా పెదబాల శిక్ష ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.